డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం చంద్రబాబు నాయుడు గారు పాతిక వేల రూపాయలు కట్టించుకుని ఇచ్చారు. అయితే మన వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను మీ మీరు కట్టిన పాతిక వేలు రిటర్న్ ఇచ్చేస్తాం, మీకు ఆ ఇల్లు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములు కూడా ఆ విషయాన్ని నమ్మి ఏహే గుద్దులు గుద్దేశారు ఓట్లు. ఇప్పుడు kodali nani గారు చెప్తున్నారు, అమ్మా మళ్ళీ మాకు ఓట్లేసి గెలిపిస్తే మీకు టిడ్కో ఇళ్ళకి ఒక్క రూపాయి కూడా మీరు తీసుకున్న లోన్ కట్టాల్సిన పని లేదు అని kodali nani గారు చెప్తున్నారు. అంటే నాకు తెలియగలుగుతాను గురుగారు, ఇప్పటి వరకు అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారా మీరు? మీరే కదా అధికారంలో ఉంది. నిజంగా పేద ప్రజల్ని ఆదుకోవాలి, వాళ్ళకి రుణమాఫీ చేయాలి అనే ఉద్దేశం, మంచి ఆలోచన మీకుంటే అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? వాళ్ళని మూడు లక్షల అరవై వేలకు బ్యాంకులో ఎందుకు తాకట్టు పెట్టారు? ఆ బ్యాంకుల నుంచి వాళ్ళకి ఎందుకు ఫోన్లు చేయించి మీరు ఈఎంఐ కట్టాలి, కట్టకపోతే అధిక వడ్డీలు పడతాయని వాళ్ళని ఎందుకు బెదిరిస్తున్నారు? పాతిక వేల రూపాయలు, యాభై వేల రూపాయలు ఎందుకు కట్టించుకున్నారు? అదేవిధంగా బ్యాంకు లోన్ సిబిల్ స్కోర్ లేదని, బ్యాంకు లోన్ రాదని, మూడు లక్షల అరవై వేలు మీకు డబ్బులు ఇస్తేనే మీకు ఫ్లాట్ ఇస్తామని సామాన్య ప్రజలు ఎందుకు బెదిరించారు? ఇప్పటి వరకు అధికారంలో ఉంది మీరే కదా. ఏదో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నట్టు మేము వస్తే మేము వస్తే రుణమాఫీ చేస్తాం, మేము వస్తే ఇది చేస్తాం. టిడ్కో ఇళ్ల కోసం గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో పాతిక వేల రూపాయలు కట్టినటువంటి పాతిక వేల రూపాయలే రిటర్న్ ఇవ్వలేని మీరు మూడు లక్షల అరవై వేలు రుణమాఫీ చేస్తామంటే నమ్మడానికి టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు సిద్ధంగా లేరు. ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో వెనిగండ్ల రాము గారు హామీ ఇచ్చారు, టిడ్కో ఇళ్ల లబ్ధిదారులందరికీ కూడా నేను రుణమాఫీ చేయిస్తాను, బాబు గారితో మాట్లాడి నేను చేపిస్తానన్నారు. అంతకుముందే బాబు గారు కూడా దాదాపు నేను కట్టిన పదమూడు లక్షల ఇళ్లకి లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డికి లోన్ల ద్వారా తాకట్టులోకి వెళ్లారు. కాబట్టి మీ అందరి రుణాన్ని నేను మాఫీ చేస్తా, సింగిల్ రూపాయి కూడా మీరు కట్టొద్దని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ల లబ్ధిదారులంతా కూడా ఆలోచించండమ్మా, అధికారంలో ఉండి రుణమాఫీ చేయని జగన్ ముఖ్యమా, అధికారంలో లేకపోయినా మీకోసం అనుక్షణం పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమా? కాస్త ఆలోచించి మీ ఓట్లు నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే ఒక్క ఈఎంఐ కూడా బ్యాంకు కట్టే పని లేకుండా మీ ఇల్లు మీ సొంతం అవుతాయి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ ఆశ్రయించండి.